సుల్తానాబాద్ మున్సిపల్లో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసిన సందర్భంగా విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పాల్గొన్నారు. చింతకుంట విజయరమణారావు మీడియాతో మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రెండు లక్షల రుణమాఫీ చేస్తామని అన్నాము. లక్ష, అనంతరం లక్ష యాభై వేలు, ఇప్పుడు రెండు లక్షలు రుణమాఫీ చేశాము. రుణమాఫీ చేసిన సందర్భంగా సుల్తానాబాద్ మున్సిపల్లో పెద్ద ఎత్తున విజయోత్సవ ర్యాలీ నిర్వహించామని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. సుల్తానాబాద్ మున్సిపల్లో ఉన్న వైశ్య భవన్లో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశాము. దాదాపు రెండు వందలకు పైనే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశామని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు.
మున్సిపల్ పరిధిలో మరియు మండల పరిధిలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీకి విచ్చేసిన పెద్దలు గౌరవ శాసనసభ్యులు గారిని, ఇక్కడికి విచ్చేసిన
ఈరోజు ఎంఆర్ఓ గారు వేదికను అలంకరించినటువంటి గౌరవ కౌన్సిలర్ సోదరులు ప్రకాశ్ అన్న గారు, అన్నయ్య గౌడ్ గారు,
భర్త పేరు పోచయ్య, రాజయ్య
అని చూడు,
సన్నా పోచయ్య,
ఇటు చూడు, పట్టుకో.
సంతోష్, నెక్స్ట్ శ్రీనివాస్ పోచ, రత్నమ్మ చంద్రయ్య, రత్నమ్మ వైఫ్ ఆఫ్ తిరుపతి.
ఈ దేశంలోనే ఒక చరిత్ర. మరి ఈ చరిత్రాత్మకమైనటువంటి ఈ రోజు కోసం మనందరం కూడా గత నెల రోజుల నుండి ఎదురు చూస్తూ ఉన్నాం. ఆనాడు రాహుల్ గాంధీ గారు, మరి మన రాష్ట్ర పిసిసి అధ్యక్షులు, ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పటి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వరంగల్ రైతు డిక్లరేషన్లో ఒక రైతులకు భరోసా ఇవ్వడం కోసం, రైతులను ఆదుకోవడం కోసం ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఆనాడు చెప్పి ఇచ్చిన మాట కట్టుబడి ఉండి మరి ఈ నెల జూలైలో ప్రారంభించి ఇలా పంద్రా ఆగస్టు వరకు రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. దాంతోపాటు ఇంకా ఎవరు కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు. రేషన్ కార్డు లేని వాళ్ళు కానీ, మరి అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ తోని ఆధార్ కార్డు నంబరు తప్పువాడు, రేషన్ కార్డు నెంబర్ తప్పువాడు, లేకపోతే అకౌంట్ నెంబర్ తప్పువాడు, మరి ఇతరత్ర కారణాలతోని ఇంకా దాదాపు ఇంకా ఇరవై శాతం మంది రైతు రుణమాఫీ కాకుండా మిగిలిపోయినటువంటి రైతు కుటుంబాలు ఉన్నాయి. ఇవాళ మండేనన్నా సోమవారం రాఖీ పౌర్ణమి, ఆ తెల్లారు మంగళవారం నుండి ప్రతి మండల కేంద్రంలో, ప్రతి రైతు రైతు వేదికల్లో, జిల్లా కలెక్టర్ కార్యాలయంలో హెల్ప్ లైన్ పెట్టి అవి కంప్లైంట్లు మళ్ళీ ప్రాబ్లం రైతుల ద్వారా రుణమాఫీ చేయాలని రైతులకు గ్రామాలకు అధికారులు పోయి వాళ్ళ దగ్గర నుండి సమాచారం తీసుకొని ప్రభుత్వానికి సమాచారాన్ని పంపించి సాధ్యమైనంత మేరకు అందరి రైతులకు రైతు రుణమాఫీ చేయడమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశం.